అందరికీ నమస్తే అండి. ఈరోజు కర్తరి వాక్యాన్ని ఒకసారి చూద్దాం. కర్తరి వాక్యం నిర్వచనం వచ్చేసి ఒక వాక్యంలోని కర్త ప్రధానంగా ఉంటే ఆ వాక్యాన్ని కర్తరి వాక్యం అంటాం. ఇక్కడ ఉదాహరణ చూడండి. బాలు ఇసుకతో ఇల్లు కట్టాడు అంటే బాలు అనేది కర్త, అంటే కర్తకి ఇక్కడ ప్రాధాన్యం ఉంది. మేం పెద్దలని గౌరవిస్తాం. అమ్మ వంట చేసింది. శ్రీశ్రీ తెలుగులో చాలా రచనలు చేశారు. ఇట్లా అంటే కర్త ప్రధానంగా ఉండే వాక్యాలను కర్తరి వాక్యాలు అంటాం. ఇక్కడ కర్తరి వాక్యాలను సులభ మార్గంలో గుర్తుపెట్టుకోవడానికి ఒక చిన్న మార్గం ఉంది. ఏంటంటే ఒక వాక్యంలో రూడు అంటే పురుషులు వచ్చినప్పుడు రూడు వస్తే అది కర్తరి వాక్యం. అలానే స్త్రీలు వచ్చారనుకోండి, అక్కడ ది అనే అక్షరం వస్తుంది. ఇక్కడ రూ do the ఇవి గుర్తుపెట్టుకుంటే.